ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్లో భాగవతంలో మరి గతంలో కుంతీదేవి ఏమన్నదో ఆ విధంగా అసలు భాగవతంలో కథలు వస్తున్నాయండి. దీంట్లో ప్రథమ స్కందంలో అనే మరణాలే. ఇప్పుడు భీష్మ నిర్యాణం అండి. అంటే భీష్ముడు ఆయన ఏంటంటే నిజానికి ఆయన అప్పుడే మరణిద్దాం అనుకుంటే వీళ్ళు వచ్చారండి, మునీశ్వరులు యోగీశ్వరులు వచ్చి ఆయనకి చెవిలో చెప్పారు హంసల రూపంలో వచ్చి, అయ్యా ఇది దక్షిణాయన పుణ్యకాలం, అందువలన ఉత్తరాయణ పుణ్యకాలం వరకు ఉండండి అంటం వలన ఆయన భీష్ముడు అంపశయ్య మీదనే ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ఆయన నిరీక్షించి అప్పుడు ఈలోగా శ్రీకృష్ణుడు రావటం, ధర్మరాజును తీసుకొచ్చి ఆ ధర్మరాజు చేత అండి ఎన్నో మన విషయాలు చెప్పించాడండి. అవన్నీ కూడానేమో ధర్మానికి రాజపాలనకి సంబంధించిన విషయాలన్నీ కూడా భీష్ముడి చేత ధర్మరాజు చెప్పించాడు. ఆ వాటికే శాంతి పర్వం, అనుశాసనిక పర్వాలని పేరు. అవన్నీ కూడా తత్వం వేదాంతం ఇష్టం ఉన్నవాళ్ళు తప్పకుండా చదవాల్సినటువంటి విషయాలండి అక్కడ. అంతేకాకుండా ఆయన ఏం చేశాడంటే తర్వాత ఆయన విష్ణు సహస్రనామాలు, శివ సహస్రనామాలు కూడా ఆ పర్వాల్లోనే మనకు అనుశాసనిక పర్వంలో మనకు లభిస్తాయండి. అందువల్ల ఆ విధంగా చెప్పిన తర్వాత శ్రీకృష్ణుడు వచ్చి ఇంకా ఆయన నిర్యాణం చెందడానికి ద్వారకు పెడుతున్నాడు. ఆ సందర్భంలో ఆయన ఏం చేశాడంటే భీష్ముడి దగ్గరికి వచ్చి ఇంక భీష్ముడితో చెప్పాడు, నేను వెళ్ళొస్తానని చెప్తే అప్పుడు ఆయన అంటున్నట్టండి, నాయనా కృష్ణ ఒకసారి నువ్వు నిలబడమన్నాడు. ఆయన ఇంకా ప్రాణాలు, ఎందుకని ఆయనకు స్వచ్ఛంద మరణం ఉందండి. అంటే స్వచ్ఛంద మరణం అంటే ఏమిటనమాట, తను ఎప్పుడు వదిలేయాలంటే అప్పుడు ప్రాణాలు వదిలేస్తాడు. అందుకని ఆయన ఏమన్నాడు, ఇంక వదిలేదలుచుకున్నాడు. కృష్ణుడు చూస్తూ వదలాన్ని ఒకసారి నా ఎదురుగుండా నిలబడమన్నాడు. ఎంత అదృష్టమో చూడండి. మనందరం ఏదో దేవుడి ఫోటో పెట్టుకుని కృష్ణుడితో రాముడితో పెట్టుకొని అది చూస్తూ మరణిద్దాం, అది మనకు అదృష్టం ఉండదు. ఏంటంటే ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో ఎవరు గోడలకు ఫోటోలు ఉండటం లేదండి, ఏవో సేనరీలో అవి పెడుతున్నారు తప్పండి. ప్రత్యేకంగా ఈ దేవుడి ఫోటోలు ఎక్కడో ఇళ్లలో తప్ప, కొంచెం సనాతన భావాలు ఉన్న వాళ్ళ ఇళ్లలో తప్ప మనకు ఈ ఫోటోలు కూడా ఎక్కడా గదుల్లో కనపట్టలేదు. సరే, అది వేరే విషయం అనుకోండి. అందువలన ఏంటంటే ఇక్కడ ఆయన అదృష్టం ఏంటంటే కృష్ణుడిని సాక్షాత్తు చూస్తూ ప్రాణాలు వదిలేటువంటి అదృష్టం భీష్ముడికి లభించిందండి. ఆ ప్రాణాలు ఎలా వదిలాడో నుండి బమ్మిరపోతన రాస్తున్నాడు చూడండి. ఇది యోగం అంటండి. యోగం అంటే ఎలా ఉండాలో చెప్తున్నాడు. ఎందుకని ఇక్కడ రేపు ఇతనికి ప్రాణం పోబోతున్నది ఎవరికి? పరీక్షిత్ మహారాజుకి. అది అతనికి ఇది నిదర్శనం, సందేశం అవుతుందండి. ఆయన వర్ణిస్తున్నాడండి, ఆలాపంబులు మాని చిత్తము మనీషాయత్తమును చేసి దృగ్జాలంబున్ హరి మోముపై నిలిపి, ఏమండి, తత్కారుణ్య దృష్టిన్ వినిర్మూలీభూత శరవ్యధ నిరయ నిచయుడై మోదించి కృష్ణుండు సంశీలంబొప్ప నుతించి కల్మష గజశ్రేణిని హరిని శ్రీహరేన. ఆ శ్రీహరిని చూస్తూ ఒకటి రెండు ఆయన్ని స్తుతించి పద్యాల్లో ఆ తర్వాత ప్రాణం వదిలేటండి. ఇది ఆయన యొక్క గొప్పతనం అండి. అది ఎలా వదిలేటండి? ఇంకా కృష్ణుడు ధర్మరాజు అంతతో నమస్కారం, ఇంకా ఆలాపంబులు మానే నాయన, ఇంక నేను మాట్లాడటలేదు అని చెప్పాడు. అది ఏదో మనకు శక్తి తగ్గిపోయిన తర్వాత మనం మాట్లాడటం మానేయటం కాదండి. మరణ సమయం వస్తుందంటే శక్తి ఉండంగానే మాట్లాడటం మానేయాలి. మాట్లాడటం మానేసి ఆ మాటలు దేనికోసం ఉపయోగించాలి? భగవన్నుతి కోసం ఉపయోగించాలి. రామాయణ కృష్ణారామాయణం వాళ్ళ ఏదో చెవులు అంటాం కాదండి, మనమే అనాలి పైకి. మనమే నోటికొచ్చిన ఒక మంచి శ్లోకమో భగవద్గీత శ్లోకమో లేకపోతే ఒక భగవన్నుతో చదవగలగాలి. ఇంకా వీళ్ళకి ఇదేంటి సందేశాలు ఇవ్వకూడదండి పిల్లలకి, ఇంకా ఆపేయాలి. ఆలాపంబులు మాని ఇంక వీళ్ళెవరితో కూడా ఈ ధర్మరాజు వాళ్ళతో మాట్లాడటం మానేసేటండి. చిత్తము ఏం చేశాడు? మనస్సును మనీషాయత్తమును చేసి ఆ శ్రీకృష్ణ పరమాత్మ భగవంతుడైనటువంటి ఆయన యందు తన మనసు లగ్నం చేశాడు. ఆయన కళ్ళ మీద, ఆయన పాదాల మీద, ఆయన మొహం మీద దృష్టి పెట్టాడండి. ఇక చూపులు, మనస్సేమో ఆయన మీద, చూపులు దృగ్జాలంబున్ హరి మోముపై నిలిపి తన యొక్క చూపులు ఎక్కడ ఆ యొక్క శ్రీకృష్ణుని యొక్క మొహం మీద చూస్తున్నట్టండి. ఆ విధంగా చూస్తూ ఈ బాధలన్నీ మర్చిపోయినాడు. అప్పటిదాకా కొంచెం మూలుగుతున్నాడు. ఈ బాణాలు అప్పసే కదండి, బాణాలు గుచ్చుకుంటే బాధ ఉండదా? ప్రాణం పోలేదు కానీ బాధ ఉంది. అవన్నీ మర్చిపోయి కృష్ణుడు అంటున్నాడు. ఇది ఎంత చక్కటి పద్యాల్లోనండి. భగవంతుడు అంటాడు, నాయన త్రిజగన్మోహన నీలకాంతి తను ఉద్దీపింప ప్రభాత నీరజ బంధుప్రభైన చేలము పైన రంజిల్లా. చక్కటి పట్టు ఇదేంటి పై వస్త్రం వేసుకున్నట్టండి, మంచి మెరిసిపోతున్నది అది. నీలాల కవ్రజసేయు సంయుక్త ముఖారవిందము అతిసేవ్యంపై విజృంభించ మా విజయును చేరేడు వన్నెగలాడు మది నావేశించు ఎల్లప్పుడూ. మా విజయుడి పక్కన మా విజయుడికి విజయం కూర్చావయ్యా నువ్వు, మా అర్జునుడిగా విజయాన్ని కూర్చినటువంటి నువ్వు, నిన్ను నా మనసులో ఇప్పుడు నన్ను నువ్వు ఆవేశించుగాక, నా మనసులో నువ్వు నిలబడుగాక అని చెప్పేసేసి అక్కడ ఒక మాట అన్నాడు. ఓ కృష్ణ, నేను చూస్తే నాకు ఒకటి గుర్తొస్తుందయ్యా, ఆయుధం ధరించమని చెప్పిన వాడివి ఏం చేసి దూకావయ్యా రథం మీద నుంచి, ఎందుకని తూట్లు పడేటి కొట్టాడు బాణాలతో అర్జునుడిని భీష్ముడు. కొట్టినప్పటికీ దానికి తట్టుకోలేకటండి, ఆగు ఇప్పుడే నిన్ను చంపేస్తానని చెప్పి చక్రం పట్టుకొని రథం మీద నుంచి దూకేటండి. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా, కిందకి రథం మీద నుంచి ఒక్కసారి ఎగిరి దూకేటప్పటికంటే కుండలాలు కదిలిపోయి ఆ కుండలాల యొక్క కాంతున్నదే అది ఆకాశం అంతా వ్యాపించిందిటండి. అదంతా ఆయనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తుకొస్తున్నాయండి. ఉరికిన నోర్వక ఉదరములోనున్న జగము వ్రేయక జగతి కథల, ఈయన పొట్టలో ఉన్న ప్రపంచం అంతా కదిలిపోయింది ఆ దూకుడికి. ఏమండి, ఆ తర్వాత చక్రంబు చేపట్టి చలిదంచు రయమున పైనున్న పచ్చని పటము జార. చక్రం పట్టుకొని నా మీదకి వస్తున్నావు, దగ్గరలోనే ఉంది, అవతల రథం మీద భీష్ముడు ఉన్నాడు. వస్తుంటే ఏమైంది, ఈ యొక్క పై ఉత్తరీయం జారిపోతే అప్పుడు అర్జునుడు వెనకాల పడ్డాటండి. నమ్మిది నాలావు నగుబాటు చేయకు, మన్నించమని క్రీడి మగుర దిగువ. వెనకాల అర్జునుడు, బావా నా పరువు దీవాకయ్యా, నువ్వు భీష్ముడు చంపేస్తే ఇంక నేనెందుకు, నా బతుకేమవుతుంది అని చెప్పి బతిమలాడుతుంటే కరికి లంఘించు సింహంబు కరణి మెరసి, ఏనుగు మీద సింహంలాగా దూకావయ్యా నా మీదకి అంటాడు. ఆ విధంగా వచ్చినటువంటి ఆ కృష్ణుడిని మనసులో ధ్యానిస్తూనండి ఇంకా అంటాడు, ఎన్ని పద్యాలండి. ఒక సూర్యుడు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడై తోచు పోలిక. ఏ దేవుడైతే ఉన్నాడో ఆ దేవుడు నువ్వేనయ్యా, అందరికీ అన్ని రూపాల్లో ఉంటావు. ఎన్ని కుండలు ఉంటే అన్ని కుండల్లో సూర్యుడు కనిపిస్తాడు, ఆ కుండ పగిలిపోతే సూర్యుడు ఉండడు. నా జీవితం అంతే, నా జీవితం ముగిసిపోతున్నది, నీలో నన్ను ఐక్యం చేసుకోవయ్యా అని చెప్పేసేసి ప్రార్థించి ఆ భీష్ముడు పరమాత్మలో లీనమైనాడు. స్వస్తి.